హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చుక్కకూర కందిపప్పు. చాలా సూపర్గా ఉంటుందండి. మనకు రైస్తో కాకుండా మనం చపాతీ, పుల్కా దేనితో తిన్నా సూపర్ టేస్ట్తో చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఓసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, సూపర్ టేస్ట్తో ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. తప్పక ఇలా ట్రై చేయండి. మనకు రైస్ తోటైనా చపాతీతోటైనా దేనితోటైనా సూపర్గా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. మనకు చుక్కకూర అన్నది నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నా. అంటే ఇది మాకు తోటలేనండి, నేను ఇంట్లో అలుక్కున్నదే. చాలా ఫ్రెష్గా ఉన్నది, మంచిగా టేస్టీగా చాలా బాగుంటుందండి. మనకు మందు లేకుండా మనం వీటిని అలు పెంచుతాం కాబట్టి. ఇప్పుడు చుక్కకూర అంతా కడుక్కొని మనం దాన్ని చిన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, అట్లా కట్ చేసుకోవాలి ఆకంతా. మనకు చుక్కకూర కట్ చేయకుండా ఉడుకుతుంది. ఇప్పుడు అంతా మనం అట్లా కట్ చేసుకున్నాక దాన్ని ఒక గిన్నెలకు తీసుకుందాము. చూడండి, కాడలకు కాడలు కట్ చేసుకోండి. మనకు కాడలతోటి టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం కొసలు కట్ చేసి వీటిని మనం కాడలతో సహా కట్ చేసుకోండి. పుల్ల పుల్లగా కమ్మగా చాలా బాగుంటుందండి కాడలతో వేసుకుంటే. ఇప్పుడు అంత అట్లా కట్ చేసుకున్నాక మనం దాన్ని గిన్నెలకు తీసుకొని పక్కకు ఉంచుకొని, ఇప్పుడు కందిపప్పు నేనైతే ఇక్కడ ఒక ముప్పావు కప్పు దాకా మెదరింగ్ కప్పు తోటి వేసుకున్నా. మీ ఇష్టం ఎంతైనా మీరు ఇంట్లో వాళ్ళని బట్టి వేసుకోండి. వేసుకున్నాక దాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని మనం ఒక కప్పు పప్పుకు రెండు కప్పుల వాటర్ వేసి మనం కడిగి పెట్టుకున్న కడి చేసుకున్న చుక్కకూరను వేసి దాన్ని కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసుకున్నాక ఇప్పుడు మనం దాంట్లో టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిగడ్డలు అన్నీ అందులోనే వేసుకోవాలి. చూడండి, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి కారానికి సరిపో తీసుకోండి. కారం ఎక్కువ ఉంటే కొద్దిగా తక్కువ తీసుకోండి, తక్కువ ఉంటే కొన్ని ఎక్కువ తీసుకోండి. టమాటాలు అయితే ఒక మూడు తీసుకున్న చిన్న సైజు. అట్లనే కొన్ని వెల్లుల్లి వేసుకొని ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను నర సాల్ట్ తగినంత వేసుకొని దాన్ని క్యాప్ పెట్టేసి మనం స్టవ్ అంటు పెట్టి స్టవ్ మీద పెట్టుకొని ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోండి. ఉడికినాక చూడండి, చూయించుతున్నా. ఇప్పుడు దాన్ని ఒకసారి అంతా కలుపుకోండి. కలుపుకున్నాక మనం దాన్ని కొద్దిగా పప్పు గుత్తి బట్టి మెదుపుకోవాలి. అప్పుడే మనకు ఆకు కానీ పప్పు కానీ మంచిగా మెదుగుతుంది. ఇప్పుడు మనం పప్పు గుత్తి బట్టి దాన్ని అట్లా అనుకోవాలి.
టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అన్నంతో అయితే ఇంకొక బుక్ ఎక్కువ తింటారు, అంత బాగుంటుంది. ఇప్పుడు చిన్న స్పూన్ తోటి ఒక స్పూను కారం వేసుకోండి. వేసుకొని అంతొక్కసారి దాన్ని పప్పు గుత్తి పెట్టి అట్లా అనుకోవాలి. అనుకున్నాక కొన్ని వాటర్ వేసుకోండి. నేనైతే ఒక టీ గ్లాసులో సగం సగానికి కొన్ని ఎక్కువ వేసుకున్నా. మీకు గ్రేవీని బట్టి వేసుకోండి. గ్రేవీ కొంచెం ఇంకా ఎక్కువ కావాలి పతలు అనుకుంటే కొన్ని ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే అట్లా ఉంచుకున్నా. ఇప్పుడు మనం అదంతా కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ తిరిగి స్టవ్ అంటు పెట్టి దాన్ని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. మనం కారం వేసినాం కదా, దాన్ని చూడండి రెండు నిమిషాలు ఉడికినాక మనకు మంచిగా ఉడుకుతుంది. అంత ఒకసారి మళ్ళీ అట్లా కలుపుకోవాలి. చూడండి మనకు పప్పు చుక్కకూర అంతా మంచిగా ఉడికింది. ఇప్పుడు మనం దాన్ని పక్కకు పెట్టేసి పోపు కోసం ఒక గిన్నె తీసుకొని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసి ఇప్పుడు కరివేపాకు, ఎండుమిర్చి, పోపు దినుసులు, కొన్ని ఎల్లుల్లిపాయలు కచ్చపచ్చ దంచుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పప్పులు వేసుకున్నాక రెండు ఎండుమిర్చితో తుంపేసుకోవాలి. వేసుకున్నాక అంత ఒక్కసారి కలుపుకున్నాక ఇప్పుడు ఎల్లుల్లిపాయలు దంచుకున్నాం కదా, జీలకర్రతో సహా దంచిన అది సుత వేసుకోవాలి. వేసుకున్నాక కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఎల్లుల్లిపాయతోటి టేస్ట్ చాలా బాగుంటుందండి పప్పు, కంపల్సరీ వేసుకోండి. అట్లనే కొంచెం ఒక పావు స్పూన్ దాకా పసుపు వేసుకోండి. వేసుకున్నాక అంత ఒకసారి కలిపినాక ఇప్పుడు మనం పప్పుని తీసి పోపులో వేసుకోవాలి. అంతే అండి, టేస్ట్ అయిన పప్పు చాలా బాగుంటుంది. చూడండి ఎట్లున్నది, సూపర్ టేస్ట్తో ఉంటుందండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంకా కొంతమందికి వెళ్తుందండి. తప్పక ఇలా చేసి మీకు ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి. చాలా రు చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. తప్పక ట్రై చేయండి.